Hi friends, welcome back to our channel. మేము ఈరోజు అయితే తెలంగాణలో ఉన్న అంకాపూర్ విలేజ్కి అయితే వెళ్తున్నాము. అన్ని పల్లెటూరుల్లాగా ఇది ఒక పల్లెటూరే, కానీ ఇక్కడ కొన్ని Specialities అయితే ఉన్నాయి. దీనిని మినీ యుఎస్ అని కూడా అంటా ఉంటారు. మేమైతే అంకాపూర్ విలేజ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ కార్స్ కూడా చాలా ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి మ్యాక్స్ కార్లే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళు ఏదైతే వ్యవసాయం అవి చేస్తారో వాటి కోసం కూడా వాళ్ళు ఈ కార్లనే యూజ్ చేస్తూ ఉంటారు, ఆటోస్ కన్నా కూడా. ఇది అయితే గ్రామ అభివృద్ధి కమిటీ, అందులోకి మేము ఎంటర్ అవుతూ ఉన్నాము. ఈ కమిటీ వచ్చేసి అదే ఈ ఊరి యొక్క సుప్రీం కోర్ట్ అనమాట. ఎవరైనా తప్పు చేస్తే జరిమానా అవన్నీ వేస్తారు. వీరికి ఎలాంటి పోలీస్ స్టేషన్కి వాటికి వెళ్ళరు. అందుకనే ఇది ఒక ఆదర్శ గ్రామంగా తెలంగాణ ప్రభుత్వం అయితే డిక్లేర్ చేసింది. ఇక్కడ భవనాలు ఇవన్నీ కూడా చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఈ విలేజ్లో అయితే యువకులు మాత్రం మనకు అస్సలు కనిపించరు. యువకులంతా అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, యూరప్ లాంటి దేశాల్లోనే చదువుకుంటూ ఉంటారు. అక్కడే ఉద్యోగాలు చేస్తూ స్థిరపడిపోతారు. వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, అంకాపూర్లో ఉన్న మార్కెట్ ఇదే అన్నమాట. టోటల్ గా కొంతమంది లేడీస్ అయితే అక్కడ కూరగాయలు అన్నిటిని క్లీన్ చేస్తా ఉన్నారు మంచిగా. అంటే ఇక్కడ మనకి కూరగాయలు అన్ని కూడా చాలా ఫ్రెష్ గా అందిస్తా ఉంటారు.
సో ఎవరెవరైతే పండిస్తారో వాళ్ళ పంటల్ని ఇక్కడికి వచ్చి మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. సో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చే కొనుక్కుంటూ ఉంటారు. మేము కొంతమందిని అయితే ఇంటర్వ్యూ చేశాము. ఈ అంకాపూర్ విలేజ్ విశేషాలు ఏమిటి అవన్నీ కూడా వాళ్ళ మాటల్లోనే తెలుసుకున్నాం. మీరు కూడా వినండి.
సార్, చాలా విలేజెస్ మేము చూసాము, కానీ అన్ని విలేజెస్ తో కంపేర్ చేస్తే అంకాపూర్ కి చాలా స్పెషాలిటీ ఉన్నాయి అంటా ఉన్నారనమాట. దాని గురించి కొంచెం చెప్తారా మీరు?
మేము చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డామమ్మా.
ఓకే.
ఇక పిల్లల్ని బయటకు పంపినాము. పిల్లలు మాక్సిమం బయటకు వెళ్ళిపోయారు.
అవును, అబ్రోడ్ లో ఉంటారు కదా అందరూ కూడా, అక్కడే చదువుకుని అక్కడే సెటిల్.
యుఎస్ లో బాగా మంది ఉంటారు. అక్కడ నుంచి వాళ్ళు డబ్బులు పంపారు. మేము కూడా కష్టపడ్డ పైసలు ఉండే ఇల్లులు కట్టుకున్నాము.
ఓకే.
ఇక మేము ఉన్న రోజులు వ్యవసాయం నడుస్తుంది. మేము పోయినాక ఇక తర్వాత ఏమైతుందో తెలియదు.
ఇక్కడ వ్యవసాయం చేసి మీరు వాటిని ఎలాగా పర్చేజ్ చేస్తూ ఉంటారు, అంటే ఎలా అమ్ముతా ఉంటారు?
వ్యవసాయం చేసి అంటే ఇదే మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్ముతాము మామూలుగా.
ఓకే.
ఈ మార్కెట్ దగ్గర దగ్గర 20-30 సంవత్సరాల నుంచి ఉంటుంది.
20-30 సంవత్సరాల నుంచి. ఓకే.
ఇప్పుడు ఇక మేము కొద్దిగా తగ్గించినాం కూరగాయలు, పిల్లలు లేక లేబర్ బాగా సతాస్తున్నారని లీజులకు ఇచ్చినాము.
ఓకే. ఓకే.
ఇక బయటకు వెళ్ళి వచ్చి అమ్ముతున్నారు.
ఓకే. అసలు అంకాపూర్ విలేజ్ ని ఒక మినీ యుఎస్ఏ అని పిలుస్తా ఉంటారు అనమాట, ఎందుకంటే అంత లగ్జరీగా కనిపిస్తా ఉన్నది.
అవును, అవునమ్మా.
ఎందుకు అలా?
అప్పుడు అంటే చేసినాము, అప్పుడు ఒక మార్కెట్ పేరు తెచ్చినాము మేము కష్టపడి. ఇక ఇప్పుడు పిల్లలంతా బయటకు పోయినరు.
ఇక బయటికి వెళ్ళొస్తుంది మాలు.
ఇక్కడ మెయిన్ వచ్చేసి మార్కెటింగ్ కోసం కూడా కార్లు అవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారంట కదా.
మేము ఇప్పుడు కాదమ్మా, అప్పుడే తీసుకున్నాము. 20-30 సంవత్సరాల కిందటే డెవలప్ అయినాము, అప్పుడే తీసుకున్నాము.
సో ఇప్పుడు కూడా అదే కొనసాగుతూ ఉంది.
అవే కొనసాగుతున్నాయి.
ఓకే. సో ప్రతి ఒక్కరికి ఇల్లులు కూడా చాలా లగ్జరీగా డూప్లెక్స్ ఇల్లులే ఉంటా ఉంటాయి.
అప్పుడే కట్టుకున్నాం మేము.
ఓకే
పిల్లలు పోయినరు, ఇక వాళ్ళు అటు పోయినారు, మేము ఇటు వచ్చినాం.
ఓకే. నార్మల్ గా ఏ విలేజెస్ లోనే చూస్తే రైతులు ఏంటంటే చాలా కష్టాలు పడతారనే వింటూ ఉంటాం.
అవునమ్మా,
కానీ అంకాపూర్కి వచ్చేసరికి మాత్రమే రైతులు అనే వాళ్ళు అంటే ఒక చరిత్రని తిరగ రాశారనమాట.
అదే అదే,
రైతులు కూడా మంచిగా పండించుకుంటే మంచిగా సంపాదించవచ్చు, మనం కూడా రాజుల్లాగా బ్రతకొచ్చు అని అది నిరూపించారు మీ విలేజ్ వాళ్ళే.
అంతే అంతే. అవునమ్మా, కరెక్టే.
అండ్ ఇంకొకటి కూడా విన్నాం సార్, అది ఇక్కడ ఎవరైనా ఏమైనా తప్పు చేస్తే మీకు ఒక కమిటీ ఉంటుందని కూడా విన్నాం.
అవునవును అవును.
దాని గురించి కొన్ని చెప్తారా?
దాని గురించి ఏమున్నదమ్మా, ఇప్పుడు ఒక కమిటీ ఉంటుంది. ఇప్పుడు మాకు సర్వ సమాజం ఉన్నది. ఏదైనా తప్పు చేసిరు అనుకో, పోలీస్ స్టేషన్లో పోకుండా ఒక ఫీజు ఇస్తే అందరు కూర్చుంటే అన్ని కులాలు పరిష్కారం చేస్తారు.
ఓకే.
ఎవరిది తప్పు అయితే వాళ్ళకి జుర్మానా చేసి పరిష్కారం చేస్తారు.
ఆ జరిమానా కూడా చాలా లక్షల్లో ఉంటుందని విన్నాం.
ఏహే లేదు, అంత ఉండదు.
ఎంత ఉండదు?
10,000 ఆ ఫీజు, వాళ్ళ కూర్చున్న బాడీ ఫీజు తీసుకుంటారు అంతే.
ఓకే okay okay sir, thank you.
సరే సరే, మంచిదమ్మా.
Hi sir, మీది అంకాపూరే కదా?
చెప్పండి అమ్మా. అవునండి అమ్మ,
అంకాపూర్ గురించి మేము చాలా వింటా ఉన్నాం అనమాట. అసలు మెయిన్ గా ఇక్కడ ఏ పంట పండిస్తా ఉంటారు అంకాపూర్లో?
అవునండి. ఇక్కడ ఎక్కువ అంటే వెజిటేబుల్ అమ్మ, కూరగాయలు ఎక్కువ అమ్ముతాం. పాలకూర అని, తోటకూర, మెంతం కూర, కొత్తిమీర, బెండకాయ, అన్ని ఆల్ వెజిటేబుల్ అమ్ముతాము. ప్రతి ఒక్కటి ఇక్కడ మొత్తానికి ఇక్కడ తీసుకుంటాం.
ఓకే
పొద్దున 6:30కు మార్కెట్ చాలా అవుతుంది. 6:30 నుంచి 8:30 9 గంటల వరకు మార్కెట్ మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఓకే
ఆ టైం వరకు చుట్టుపక్కల మన నిజామాబాద్ జిల్లా కాక చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి తీసుకెళ్తారు కూరగాయలని.
ఓకే. ఇక్కడ పండించే పంటలు ఇంకా బయట వాళ్ళు కూడా తీసుకుని వెళ్ళి అమ్ముతారా, లేదు అంటే ఓన్లీ లోకల్లోనే ఇవన్నీ కూడా అమ్ముతా ఉంటారా?
అంతర్రాష్ట్రాలకు కూడా వెళ్ళే లేదమ్మా, వేరెక్కడ కూడా పంపుతాము. ఇక్కడ నుంచి అంటే వేరే వేరే జిల్లాలకు పోతాయి, మళ్ళీ వేరే రాష్ట్రం కూడా పోతాయి. మహారాష్ట్రకి వెళ్తాయి, ఇటు కర్ణాటకలో తీసుకువెళ్తారు.
ఓకే
మా దగ్గర అన్ని కూరగాయలు ఫ్రెష్ ఉంటాయి అవట్ల ప్రతి ఎక్కడికి వచ్చి తీసుకువెళ్తారు.
ఓకే. ఎందుకంటే చాలా విలేజెస్ లో కూడా రైతులు చాలా కష్టాలు పడ్డారని మేము వింటా ఉన్నాం.
అవునమ్మా.
కానీ ఇక్కడికి వచ్చేసరికి అంటే ఇక్కడ ఉండే ల్యాండ్ ప్రభావం వల్ల ఇక్కడ పండే కూరగాయలు అంటే అంత ఫ్రెష్ గా అనిపిస్తా ఉంటాయా?
అంటే ఇంత అంటే మేము పొద్దున పోయి కూరగాయలు తెంపుకొచ్చి ఫ్రెష్ ఉంటాయి అవట్ల ఎక్కడికి వెళ్ళి వచ్చాను ఇక్కడ తీసుకోపోతారు.
దేని వల్ల ఇది అంత స్పెషాలిటీ అయ్యింది? ఓకే
ఎక్కడైనా మేము అంటే ఒకరోజు ముందు తెంపి ఉంచుడు చేసి ఉండదు.
ఓకే
ఏదైనా ఎంబటే ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి పొద్దున్న నుంచి పొద్దున తీసుకుంటాము కూరగాయలు. ఏదైనా పొద్దున పొద్దున తీసుకొచ్చి తీసుకుంటాం. ఫ్రెష్ ఉండుట్లో ఈ కూరగాయలకు ఎక్కువ డిమాండ్ ఇక్కడ.
ఓకే ఓకే.
అది
మీరు ఇంకా ప్రత్యేకించి ఏమైనా యూజ్ చేస్తారా ఈ పండించడం గురించి?
ఈ ప్రత్యేకత అనేది ఏందమ్మా, మేము అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంచుట్లనే అది తప్ప ఏముండదు ఇందులో.
ఇంకేముండదు.
అండ్ ఎలాంటిది కూడా లేదు, ప్రతి ఒక్కటి ఫ్రెష్. ఏది తీసుకొస్తున్నా అని ఎంబటి ఎంబటి తెస్తాము. ఇవాళ ఇప్పుడు ఉన్నది మార్కెట్ ఎంత అవసరం బట్టి అంతే తెంపుతాము.
ఓకే.
మళ్ళీ దీన్ని స్టాక్ అని ఉంచుడు, స్టాక్ చేసుడు ఉండదు.
ఉండదు.
ఏదైనా ఫ్రెష్ ఉంచుడే.
ఓకే.
ఎంబటి ఎంబటి తెచ్చుడు, ఎంబటి ఎంబటి అమ్మేసుకుంటాం. ఇప్పుడు వీళ్ళకి అవసరం ఉన్నది అంటేనే కొన్ని పెట్టెలు తీసుకొస్తాము, అవసరం లేదంటే ఆపేస్తాం. అది మళ్ళీ రేపు తీసుకొస్తాం.
గతంలో చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంతా బానే ఉన్నదా, లేకపోతే ఈ మధ్య ఏమైనా కొన్ని ప్రాబ్లమ్స్ రావడం అవి ఏమైనా జరిగిందా?
ఇక ప్రాబ్లమ్స్ అంటే ఏం, మా గతంలో అందరము వ్యవసాయం చేసుకుంటుంది. ఇప్పుడు అంతా బయటకు వెళ్ళిపోవట్లో చేసుట్లో తగ్గింది.
ఓకే.
తగ్గి అంత కౌలుకిచ్చుడు అయింది. ఆ కౌలుకిచ్చుట్లో వాళ్ళు చేస్తారు అంతే.
అవునా? Okay.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఏం లేదు. ఎప్పుడు పంట పండించుడు బరాబర్ ఉంది, అంత మంచిగా ఉందమ్మా.
Okay. Okay sir, thank you.
Okay అమ్మ, రైట్.
Bye. అమ్మా, మీరు ఏమేమి చేస్తూ ఉంటారు?
నమస్తే. ఇగో మేము ఎండుగల్లా కొత్తిమీర కడతాము.
ఓకే.
ఇది చలికల్లా ఇగో చిల్లర కూర కట్టుకున్నాక మాకు వెళ్ళది. పుట్టెడు అప్పు అయింది.
ఓకే.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
అవునా?
అప్పు చేసుకొని అప్పుడు కొనుక్కొని తినేది బతుకు. మేము లేనోళ్ళం, ఉన్నోళ్ళం కాము.
ఓకే. ఈ మధ్య వర్షాలు బాగా ఎక్కువ పడ్డాయి కదా?
పడ్డాయి కానీ మాకు అడిలో అవసరం లేదు కదా. ఈ కూలి చేసుకునే బతుకుడు.
ఓకే.
ఇది చేసుకుంటేనే
సో మీరు ఇక్కడ మొత్తం కూలి పని చేస్తూ ఉంటారు?
ఇక్కడ కూలి పని. ఇక ఈ మార్కెట్లో పని దొరుకుతేనేమో దొరికే, దొరకన్నాడు వాటి అట్లా.
ఓకే. అంటే మొత్తం ఏమేమి చేస్తూ ఉంటారమ్మా కూలి పని అంటే?
అమ్మ
మొత్తం కూలి పని అంటే మొత్తం ఏమేమి చేస్తూ ఉంటారు మీరు?
ఇదే ఇక మార్కెట్లే, అడిలో పని కాదు.
ఇక్కడికి వచ్చే చేస్తూ ఉంటారు అన్ని కూడా.
ఇక్కడికి వచ్చే చేస్తాము. ఎండుకాలము కొత్తిమీర ఉంటది. ఈ చలికాలం వేరే పని ఏం లేదు.
కొత్తిమీర కాకుండా ఇంకా వేరే ఇంకేమైనా? ఏం లేదు.
ఇక చేతుల దందనే, అడిలో అవసరం లేదు, ఏం లేదు.
ఓకే. ఓకే.
ఇల్లు ఉన్నది కానీ గుడిసె కూనిల్లు.
అవునా?
లోను వీను అవి ఇవి ఇస్తామని ఏమి చెప్పారు.
ఓకే. మీకు ఇప్పుడు ఆధారం మొత్తం దీని మీదే?
దీని మీదనే రెక్కాడితేనే బుక్క.
ఓకే.
ఇలా ఆటం కాకపోతే రూపాయి రాదు అట్లా.
ఓకే. ఓకే అమ్మా.
ఇక అంత బాగా పని ఏం రాదు, దొరకదు ఇప్పుడు.
అవును.
దొరికినాడు 100, 150, 30, 40.
ఓకే.
ఇక ఇట్లా ఆడదాం అనుకుంటే అడిగి కడతాం అన్నట్టు.
ఓకే. కానీ ఇది మాకు తెలిసినంత వరకు ఇది ఈ ఆధారం మీకు సరిపోతుందా?
ఇక సరిపోతుంది, పెట్టుకోవాలి. ఏం చేస్తావు ఇక? ఇక మనకు సరిపోదు కదా. ఈ 100, 150 ఏం రెండుతాయి.
అవును.
ఒక్కొక్కరు అడిపించారు, ఒక్కొక్కరు అడిపిపోయారు.
అవును.
ఆటం అయితే ఆటం కాదు. కానీ వాళ్ళు కూడా మనకు కొంత హెల్ప్ చేస్తే లేని వాళ్ళకు మంచిగా. ఏం హెల్ప్ లేదు, ఏం లేదు.
ఓకే.
ఏదో ఇప్పుడు గెలిచిరి అని ఎత్తమంటారు, ఏం చేయకొచ్చు.
ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఏమైనా చేస్తున్నారమ్మా మీకోసం?
అమ్మ
ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఏమైనా చేస్తున్నారా మీకోసం?
ఏం చెప్తలేరమ్మా, మా గురించి అయితే ఏం పట్టించుకుంటలేరు.
ఏం చేయడం లేదు.
మీకేమైంది చేసుకొని బతుకునరు అంటున్నారు.
ఓకే.
అట్లా వాళ్ళేం హెల్ప్ చేస్తలేరు.
అంటే ఓకే, పెన్షన్లు ఇవ్వడం, ఇంకా ఏమైనా ఇల్లులు ఇవ్వడాలు అలాంటివన్నీ ఇంకా ఏమి ఇవ్వాలా?
ఏం లేదు, ఏమి ఇయ్యలే.
ఓకే.
ఇల్లు కట్టుకుంటే లోన్ ఇస్తామన్నారు, లోన్ కూడా రాలే,
లోన్ కూడా ఇవ్వాలా? ఓకే. పెన్షన్ లాంటివి అవి
ఏమి ఇయ్యలే. అవి కూడా ఏం లేవు.
ఏం లేదు. సో మీ గవర్నమెంట్ నుంచి అయితే ఏమి ఆధారం లేదు.
మా గవర్నమెంట్ నుంచి ఏమీ లేదు.
మీరు ఇప్పుడు ఏదైతే కష్టపడుతున్నారో అదే.
అదే రెక్కాడితేనే బుక్క, అంతకంటే ముంచిది ఏం లేదు.
ఓకే.
గీదే పని మాది, గీదే బతుకు. ఉన్నోళ్ళం కాము. ఇప్పుడు ఉన్నోళ్ళకి అట్లే వస్తాం, ఉన్నోళ్ళకు రైతు బంధు అది ఇది వస్తుంది. మాకు ఏం లేదు కదా. లేనోళ్ళ
అవును, రైతులు కూడా గవర్నమెంట్ కొన్ని సదుపాయాలు ఇస్తామని చెప్పారు కదా, అలాంటివి కూడా ఏం లేదు వాళ్ళకు ఉన్నది.
వాళ్ళకు ఇస్తున్నారు వచ్చు కానీ మనకైతే ఏం లేదు కదా.
మీకైతే ఏం లేదు.
చేసుకున్న దాకా వెళ్ళలేదు కూలి.
అంకాపూర్లో వరి సాగుకు దూరం, లాభాలతో వ్యవసాయం, మార్కెట్లో ఏదైతే డిమాండ్ ఉంటుందో ఆ పంటని ఇక్కడ పండిస్తారు. ఇక్కడ ప్రధానంగా పసుపు, మొక్కజొన్న, సజ్జ, ఉల్లి, కూరగాయలు, ఆకుకూరలు, కొత్తిమీర వంటి పంటలు పండిస్తారు. వ్యవసాయం పండించే వాళ్ళల్లో ఇక్కడ వాళ్ళని సైంటిస్ట్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో కదా.
నమస్తే సార్.
నమస్కార్.
మీది అంకాపూరా సార్?
మాది అంకాపూర్ కాదు, మాది అడవి మామిడిపల్లి.
ఓకే. మీరు పంటలు ఏమైనా పండిస్తూ ఉంటారా?
కాదు, మేము తీసుకుపోయి అమ్ముతాం.
మీరు తీసుకుని పోయి అమ్ముతా ఉంటారు అనమాట.
అవును అవును.
ఓకే, ఎవరైతే పండిస్తారో వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకుని పోయి అమ్ముతారు. ఎక్కడెక్కడ అమ్ముతారు సార్ మొత్తం?
ఎవరెవరు పండిస్తారు, మా షాప్లో పెడతాం. కిరాణా షాప్ ఉంది మాకు చిన్నది, ఆ షాప్లో పెట్టి అమ్ముతాం.
ఓకే. ఓకే. సో అంకాపూర్లో ఏవేవైతే పండిస్తారో అవన్నీ ఎలా ఉంటాయి ఇక్కడ అసలు?
బాగుంటాయి, నెంబర్ 1 ఉంటుంది, పర్వాలేదు.
ఓకే. అంటే వేరే విలేజెస్ లో కూడా పంటలు చాలా పండిస్తున్నారు, కానీ అక్కడితో కంపేర్ చేస్తే ఇక్కడ ప్రత్యేకతలు ఉంటాయని మేము విన్నాము. అవేంటో కొంచెం మీరు చెప్తారా?
ఇక్కడ బాగుంటుందమ్మా.
ఓకే.
ఇక్కడ ఇచ్చుడు కూడా తీసుకుండా మర్యాద, ఎవరికైనా అన్యాయం జరగకుండా, దొంగతనం లేకుండా, ఎవరికి అన్యాయం జరగకుండా కలిసిమెలిసి మంచిగా ఉంటారు.
ఓకే.
మంచి మంచిగా ఉంటుంది. అంకాపురం బాగుంది.
అవును, మేము కూడా విన్నాము ఇక్కడ ఎవరైనా తప్పు చేస్తే పోలీస్ స్టేషన్కే వెళ్ళారంటే. అసలు పోలీస్ స్టేషన్ ఉందా సార్ అసలు ఇక్కడ?
ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళరు, పెద్ద మనుషులు చెప్పుకుంటారు, అక్కడక్కడ మాట్లాడుకుంటాం.
అదే ఒక కమిటీ ఉంటుందని విన్నాము.
కమిటీ పోలీస్ స్టేషన్ దాకా పోము.
సో ఎవరైతే పోరు కదా.
అక్కడక్కడ గొడవ జరిగిందనుకో, మాది మేము చదువుకుంటాం.
ఇది చూసుకొని ప్రభుత్వం వాళ్ళు కూడా డిక్లేర్ చేశారు అంకాపూర్ అనేది ఒక ఆదర్శ గ్రామము అని చెప్పేసి. కానీ ఇలాగే మిగతా విలేజెస్ ఎందుకు లేవు సార్?
లేవు, పండిస్తలేరు, ఎవరు పండిస్తలేరు. పేరు పోయింది అంకాపూర్, అంకాపూర్ పేరు పోయింది.
ఇప్పుడు తగ్గిందంటారా?
ఎక్కడ నుంచో ఎక్కడి నుంచో వస్తారు కాయగూరలు ఇక్కడికి. కూరగాయలు వేరే జాగాలు దొరకవు.
ఓకే. ఇక్కడ ప్రత్యేకించిన పంట ఏం పండిస్తా ఉంటారు ప్రత్యేకంగా?
ఇక్కడ పసుపు, మళ్ళీ తర్వాత మక్క, వంకాయలు, బీరకాయలు అన్ని ప్రతి ఒక్కటి పండిస్తారు ఇక్కడ. ఈ క్యాప్సికమ్, ఈ మిరపకాయలు, ఇప్పుడేమో టమాటాలు బయట నుంచి వస్తున్నాయి.
ఓకే.
మళ్ళీ తర్వాత ఇక్కడ పండిస్తారు, ఇక్కడ పండిస్తారు.
ఇక్కడే పండిస్తారు. ఇక్కడ లేని పంట అంటూ ఏం లేదు కదా సార్?
ఏం లేదు, అన్ని పంటలు.
మొత్తం అన్ని ఇక్కడే పండిస్తారు. ఓకే. మీరు ఇక్కడ ఏవైతే పండిస్తారో అవన్నీ మీరు మీ స్టాక్?
అవన్నీ తీసుకెళ్తాం మేము, తీసుకెళ్ళి షాప్లో పెట్టి అమ్ముకుంటాం.
Okay okay sir.
5 రూపాయలు, 5 రూపాయలు చూసుకొని మేము కేజీకి 5 రూపాయలు చూసుకొని మేము అమ్ముకుంటాం.
అవునా? అదే లాభం ఉండాలి కదా మీకు కూడా.
అవునమ్మా, thank you అమ్మా.
అవును. Okay sir, thank you.
Ankapur buildings చూస్తే నగరానికి తలదన్నే స్థాయిలో ఇక్కడ ఇల్లులుంటాయి. కనీసం కోటిన్నరకు తగ్గకుండా ఇల్లులు నిర్మించుకుంటారు. ఒక్కో భవంతిని చూస్తే ఆశ్చర్యం కలగడం మానదు. ప్రతి ఇల్లు డూప్లెక్స్. అబ్రోడ్లో స్థిరపడి గ్రామానికి వచ్చిన తమ పిల్లలకు అక్కడ ఏ విధంగా ఇల్లులు ఉంటాయో అదే రీతిలో ఇక్కడ కూడా ఉండాలి అని వీరిదిగో ఇలా అందమైన భవంతులను నిర్మించుకున్నారు. దేశీ చికెన్ ఎంత ఫేమసో మక్కా వడ కూడా ఈ అంకాపూర్లో అంతే ఫేమస్.
నమస్తే సార్, మీది అంకాపూరే కదా సార్?
నమస్తే అమ్మ. మా చేంగలమ్మ, బాల్కొండ నియోజకవర్గం, భీమ్గల్ మండల్, చేంగల్ గ్రామం.
ఓకే ఓకే.
మేము పసుపు పంట అయినా మంచిగానే పండిస్తాము, వరి పంట మంచిగానే తీస్తాము, జొన్నలు, సజ్జలు, సన్ఫ్లవరు, సోయలు, మక్కలు, అన్ని కూరగాయ పంట సుధా కొత్తిమీర కానీ, మెంతెం కానీ, ఈ ఆకుకూరలు అన్ని ఆకుకూరలు కానీ, ఈ టమాటా, మిర్చి, వంకాయ, బెండకాయ అన్ని మంచిగానే బాగా బాగా సాగు చేస్తాం, మంచిగా పండిస్తాం.
ఓకే. అన్నీ పండిస్తారు మొత్తం. సో అక్కడ పండించి ఇక్కడ మార్కెట్లోకి వచ్చి ఇక్కడ అమ్ముతా ఉంటారు.
అక్కడ పండించి ఇక్కడ మార్కెట్లో హోల్సేల్ రేటుకి ఇచ్చేస్తాం.
హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తారు మొత్తం మీరు.
మేము ఇక్కడ 100కి ఇస్తే వీళ్ళు 150, 160 ఇట్లా అమ్ముకుంటారు. ఇక్కడ అమ్ముకుంటారు.
ఓకే. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్? అంటే మీ
మేము మా తాత ముత్త నడుస్తుంది మా వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నామా.
అప్పటి నుంచి ఒకటే.
ఒకటి మాకు వ్యవసాయం ఇక మాకు ఇట్లా.
ఓకే. అవును. నార్మల్గా మేము ఏంటంటే ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఇవే ఎక్కువ వింటా ఉన్నాం అనమాట.
ఇక మేము కష్టపడతాం కదమ్మా, ఎండ అయినా ఆనైనా ఎక్కడైనా బురదల నీళ్ళల్లో అక్కడనే పని చేస్తే మా బతుకుంటుంది. మా చదువుకుంటున్నాం కాదు కదా, ఇదే మా వృత్తి ఇది.
అవును
మా
అవును. సో ఇదంతా బాగానే నడుస్తుందా సార్ ఈ వ్యాపారం అంతా కూడా?
ఇక నడుస్తుంది. ఇప్పుడు అప్పుల పాలైతే మోపడి మంచిగా ఉంటుంది, కొంత వాతావరణం మంచిగా ఉంటే పంట మంచిగా పండితే అప్పుడు కొంత అప్పు ముట్టిపోయి ఓ 10 రూపాయలు మిగులుతాయి.
అవును
ఇక వాతావరణం అనుకూలించకపోతే, కాలం సరిగా లేకపోతే, ఇప్పుడు కోసేటప్పుడు వర్షాలు పడి నానిపోయినా చేసినా అప్పుడు కొద్దిగా లాస్ అవుతాం. ఇక అంతా భగవంతుడి చిత్తం, ఇక భగవంతుడి చేతులు ఉంటుంది, మా దగ్గర ఏం లేదు.
అవును అవును.
సో చేసుకుంటేనే బతుకుడు.
మేము మామూలుగానే ఉన్నాం, మీడియం, పెద్దోళ్ళం కాదు. మేము సో కష్టపడితేనే బతుకుడు, లేకపోతే మేము సో అప్పులే అప్పులే. ఎప్పుడైనా అప్పులు ఉంటాయి, చేసుకుంటా తేరుకుంటా. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర భూమి ఉన్నది, నీ దగ్గర డబ్బు ఉన్నది, నీ దగ్గర నేను ఇంట్రెస్ట్ తీసుకోవాలా? ఈ సంవత్సరం నీ డబ్బులు తీసుకొని వాడకం చేసుకొని పంటలు పండించి మళ్ళీ సంవత్సరం నీకు గట్ల. లేకపోతే నువ్వు మళ్ళీ అడుగుతావు, ఇంకోళ్ళు ఇస్తారు, అయ్యరు. పేరు ఖరాబ్ అయిపోతే ఇంకోళ్ళు మళ్ళీ మనకు 10 రూపాయలు 10 రూపాయలు ఇయ్యరు. కరెక్ట్ తీసుకొని కడితేనే మళ్ళీ ఇంకొకళ్ళు దగ్గర పిలిచి ఇస్తారు గట్ల.
Okay sir.
Okay అమ్మా.
Yeah, thank you.
Okay అమ్మా.